Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. btech Ravi బ్రదర్ అనిల్ కుమార్ల సంచలన కలయిక. సంచలనం అని ఎందుకంటున్నామంటే రెండు విభిన్నమైన వ్యక్తులు, రెండు విభిన్నమైన పార్టీలు, అసలు సంబంధమే లేని వ్యక్తులు అన్నమాట. కానీ వారిద్దరి కలయిక ఏంటి అనేది కనుక మనం ఒకసారి మాట్లాడుకోవాల్సి వస్తే, నిన్న ఏదైతే మనం చూసామో షర్మిల గారు, బ్రదర్ అనిల్ కుమార్, అదేవిధంగా నూతన పెళ్లి కొడుకు రాజారెడ్డి, విజయమ్మ, వీళ్ళందరూ నిన్న ఏదైతే ఆహ్వాన పత్రికని సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి అందివ్వాలి అని చెప్పేసి కడప ఎయిర్పోర్ట్లో ఉండంగా btech రవి గారు కూడా అనుకోకుండా ఆయన కడప ఎయిర్పోర్ట్లో ఉన్నారు. సో వారిద్దరూ ఒకసారి పలకరించుకొని కొంచెం సేపు ముచ్చటించుకున్నారు. సో ఏమేమి అంశాలు అయ్యి ఉంటాయి, అసలు ఎందుకని మాట్లాడుకోవాల్సి వచ్చింది ఏంటి అని కనుక మనం ఒకసారి లోతుగా విశ్లేషించుకోవాల్సి వస్తే, మామూలుగా షర్మిల గారు, బ్రదర్ అనిల్ కుమార్ గారు, సో భార్యాభర్తలు రాజకీయ పరంగా జగన్మోహన్ రెడ్డి గారితో విభేదాలు తలెత్తిన క్రమంలో మరి వారు సొంతగా వైఎస్ఆర్టీపీ పార్టీ అని పెట్టుకున్నారు. దాని తర్వాత రాజకీయ పరిణామాలన్నీ కూడా మనకు తెలిసినవే. ఇప్పుడు తాజాగా మరి కాంగ్రెస్ పార్టీలోకి వాళ్ళు రావాలి అనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారికి నేను ఇన్విటేషన్ ఇచ్చిన తర్వాత ఈరోజు ఢిల్లీ కూడా వెళ్ళారు. సో కాంగ్రెస్ పార్టీ కండువా కూడా ఆవిడ కప్పుకున్నారు. సో ఇప్పుడు ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారికి షర్మిల గారికి మామూలుగా రక్త సంబంధమే కానీ రాజకీయపరమైన విరుద్ధం అయితే ఉన్నది. సో బంధుత్వం బంధుత్వమే, రాజకీయం రాజకీయమే. ఈ అంశం అలా ప్రక్కన పెడితే btech రవి జగన్మోహన్ రెడ్డి గారి పైన ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న వ్యక్తి, గత ఎన్నికల్లోనూ పోటీ చేశారు, రేపు రాబోయే ఎన్నికల్లో కూడా పోటీ చేయబోతున్నారు. అయితే btech రవి పైన అనేక రకాలైన వార్తలు ఇటీవల వస్తూనే ఉన్నాయి. అదేంటి అంటే ఆయన తాజాగా ఇదే కడపలోని పులివెందులలో మరి తెలుగుదేశం పార్టీ ఆఫీసు చాలా గ్రాండ్గా ఓపెన్ చేశారు అని చెప్పేసి వైసీపీ వాళ్ళకి కొంత ఇబ్బంది కలిగిందో లేకపోతే వాళ్ళు కోపంగా ఉన్నారో కానీ btech రవి గారిని టార్గెట్ చేశారు అన్నట్లుగా తాజాగా జరిగిన పరిణామాలను బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ముఖ్యంగా గత 2 నెలల క్రితం అనుకుంటా, బహుశా సబ్జెక్టు కరెక్షన్, ఆయన ఒకసారి తన వాహనంలో వెళుతూ ఉండగా పోలీసులు మఫ్టీలో వచ్చేసి ఆయన్ని తీసుకువెళ్ళడం, అరెస్ట్ చేసామని చెప్పడం, ఆ తర్వాత ఎన్కౌంటర్ చేస్తామని చెప్పేసి ఉద్దేశంతో మీద తీసుకెళ్లారన్నారు. అనుకోకుండా టీవీలో ప్రసారం అయ్యేసరికి కిడ్నాప్ అయ్యాడు అని చెప్పేసి ఆయన తీసుకెళ్ళి అక్కడ ఉన్న వల్లూరు పోలీస్ స్టేషన్లో ఆయన్ని సరెండర్ చేయటం. అదేమిటి అంటే ఎప్పుడో జనవరిలో జరిగిన దానికి, ఏది 2023 జనవరిలో నారా లోకేష్ గారు వస్తున్నప్పుడు ఏదో కానిస్టేబుల్ తోసేశాడు అనే కేసులో ఆ మొన్న ఆయన్ని అరెస్ట్ చేశారట. సో ఇలాంటి కారణాలన్నీ చెప్పారు. ఇంతవరకు బాగానే ఉంది. ఇక దాని తర్వాత జరిగిన పరిణామాలు ఏంటి, ఇటీవల ఆయనకి ఉన్న ఇద్దరు గన్ మ్యాన్లు కూడా తీసేశారు. దీనికి సంబంధించి btech రవి గారు ప్రెస్ మీట్ పెట్టి మరి నన్ను టార్గెట్ చేస్తున్నారు, నాకు ప్రాణహాని ఉన్నది, నాకు ఏదైనా జరిగింది అంటే జగన్మోహన్ రెడ్డి గారే కారణం. సో జగన్మోహన్ రెడ్డి గారు కనుక నాకు ప్రాణహాని లేదు, నాది భరోసా అని ఒక మాట చెప్తే చాలు, నాకు గన్మెన్లు అవసరం లేదు, ఎవరు అవసరం లేదు అని బీటెక్ రవి కూడా చెప్పారు. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి రాజకీయపరమైన విరుద్ధం ఎవరు? ఒకటి షర్మిల గారు, అదేవిధంగా బ్రదర్ అనిల్, మరో ప్రక్కన రాజకీయ ప్రత్యర్థి ఇటు బీటెక్ రవి. సో ఇప్పుడు ఇద్దరు ప్రత్యర్థులే, ఏదో అంటారు కదా, శత్రువు శత్రు మిత్రుడు అన్నట్లుగా ఇప్పుడు ఈ brother Anil and BTech Ravi వీరిద్దరూ మరి కొంచెంసేపు ఆ సంభాషణలు ఏమి జరిగి ఉంటాయి అంటే ఖచ్చితంగా రాజకీయపరమైన అంశాలు ఉంటాయి. రాజకీయపరమైన అంశాలు లేకుండా ఉండవు. ఇంకా ముఖ్యమైన అంశం ఏంటంటే ఎన్నికలు అనేవి అతి దగ్గరలో ఉన్నాయి. సో ఇప్పుడు షర్మిల గారు కాంగ్రెస్ పగ్గాలు చేపట్టిన తర్వాత మరి ఏ విధంగా ఉండబోతుంది ఆ ప్రణాళిక అనేది. సో ఆవిడని కడప ఎంపీగా కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేయించాలి అనే భావనలో ఉన్నట్లుగా వాళ్ళిద్దరి సంభాషణను బట్టి అర్థం చేసుకోవచ్చు అని చెప్పేసి కూడా వార్తలు వస్తున్నాయి. సో దాంతో పాటుగా ఇక్కడ వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసుకు సంబంధించిన అంశం ఏదైతే వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసులో మరి షర్మిల గారు వాంగ్మూలం ఇచ్చారు కదా సిబిఐ వాళ్ళకి. సో సునీతారెడ్డి గారు షర్మిల గారు ఒకే మాట మీద ఉన్నారు. సో దానికి సంబంధించిన అంశాలు కూడా వస్తున్నాయి. సో ఇప్పుడు వైఎస్ అవినాష్ రెడ్డి గారిని ఇక్కడ ముఖ్యంగా ఆయన పైన ఈ కేసు ఆయన చుట్టూ తిరుగుతూ ఉంది కాబట్టి రేపు కడప ఎంపీగా వైఎస్ అవినాష్ రెడ్డి గారిని పోటీ చేయించాలా వద్దా అనే సందిగ్ధంలో వైసీపీ కూడా భావిస్తూ ఉంది. పైగా వాళ్ళకి వ్యతిరేకంగా ఉంది అనే అంశాలు కూడా ఇక్కడ తెరపైకి వస్తూ ఉన్నాయట. సో ఇక్కడ మాట్లాడుకోవాల్సిన అంశాలు, ప్రస్తావనకు వచ్చిన అంశాలు ఏంటి అంటే, ఒకటి షర్మిల గారి రాజకీయ ఎంట్రీ పైన, అదేవిధంగా వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు పైన, దాంతోపాటుగా ఎంపీ అవినాష్ రెడ్డి గారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది. సో ఇప్పుడు ఆయన ఏమన్నా అసెంబ్లీకి పంపించే ఏర్పాట్లో ఉన్నారా ఏంటి? ఇప్పుడు కడప ఎంపీ స్థానం కనుక ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు ఆఫర్ చేశారనుకోండి షర్మిల గారికి, ఇప్పుడు ఏదైతే ఏమైంది, అటు కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేయమన్నా కడప ఎంపీ కానీ, వైఎస్ఆర్ పార్టీ తరఫున పోటీ చేయమన్నా కడప ఎంపీ కానీ, ఏదైతే ఏమైంది ఎంపీ. కాకపోతే గతంలో జరిగిన అనుభవాల రీత్యా షర్మిల గారు మరలా జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగా నమ్ముతానికి అవకాశం ఉన్నదా? మరి ఏ విధమైన నిర్ణయాలు ఉండబోతున్నాయి? ఇటీవల బీటెక్ రవి గారి పైన జరిగిన చర్యలు కనుక మనం చూసుకున్నట్లయితే, అంతకుముందు జరిగిన ఘటనలు కనుక ఒకసారి పరిశీలిస్తే ఆయనకు కూడా ప్రాణహాని ఉంది అని చెప్పేసి అనిపిస్తూ ఉంది. సో ఇప్పుడు ఏ రకంగా చూసుకున్నా కానీ ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి నెగిటివ్గా ఉంటున్నాయి అనడానికే కదా. ఇప్పుడు షర్మిల గారు కాంగ్రెస్ పార్టీ ఎంట్రీ అయినా, బీటెక్ రవి గారి పైన అయినా, సో ఇప్పుడు గతంతో పోలిస్తే ఇంకా ముఖ్యమైన అంశం ఏంటి అంటే పులివెందుల్లో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వర్సెస్ బీటెక్ రవి అసెంబ్లీ ఎన్నికలకి. సో అయితే బీటెక్ రవి గారు గెలుస్తారు అంటే అది అతిశయోక్తి, అట్లా కాదు కానీ కాకపోతే గతంతో పోలిస్తే ఆ మెజారిటీ అయితే తగ్గుతుందట. ఆ మెజారిటీ తగ్గడానికి గల కారణం ఏంటి అంటే ఇటు వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కావచ్చు, దాని చుట్టూ ఉన్న లింకులు కావచ్చు, ఇటీవల జరిగిన పరిణామాలు కావచ్చు, వీటన్నిటి నేపథ్యంలోనే.
పైగా ఆయన టీడీపీ ఆఫీస్ కూడా ఇటీవల అసలు వైఎస్ఆర్ పార్టీ ఆఫీసు ఏ రకంగా ఉందో దానికంటే కూడా ఇంక బ్రహ్మాండంగా ఉంది అని చెప్పేసి కూడా వార్తలు వస్తూ ఉన్నాయి. సో ఇప్పుడు ఇవన్నీ కూడా కొంత ఇబ్బంది కలిగిస్తూ ఉంటాయి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి. పైగా ఇటీవల ఆయన నిర్వహించిన కార్యక్రమాల్లో కడప కావచ్చు, కడప సరిహద్దుల్లో కావచ్చు, కడప చుట్టుప్రక్కల ప్రాంతాల్లో కావచ్చు, ఎక్కడైనా సరే ప్రజల నుంచి అంత పెద్ద ఆదరణ లభించలేదు అని కూడా వార్తలు వస్తూ ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు ఈ btech రవి అదేవిధంగా బ్రదర్ అనిల్ కుమార్ వాళ్ళిద్దరి కలయిక అనేది చాలా సంచలనంగా మారింది. సో ఇప్పుడు వాళ్ళ తదుపరి చర్య ఏ విధంగా ఉండబోతుంది? ఒకవేళ షర్మిల గారు జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఖచ్చితంగా పోటీలో నిలబడతారు. ఎందుకంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అవ్వచ్చు, షర్మిల గారు అవ్వచ్చు, ఇద్దరు మరి ఒకే రక్తం. ఇటువంటి నేపథ్యంలో ఎవరు ఎంత ప్రెస్టీజియస్గా ఉంటే, అన్న ఎంత ప్రెస్టీజియస్గా ఉంటే చెల్లి కూడా అంతే ప్రెస్టీజియస్గా ఉంటుంది. ఇప్పుడు ఇదే షర్మిల గారు మరి సోనియా గాంధీ గారి మీద పోరాడినప్పుడు షర్మిల గారు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, విజయమ్మ గారు కావచ్చు, వీళ్ళందరూ ఒకే మాట మీద ఉన్నవారు. పైగా జగన్మోహన్ రెడ్డి గారి కంటే కూడా కాస్త స్పీడ్గా ఘాటుగా కూడా సోనియా గాంధీ గారి పైనే మరి షర్మిల గారు అప్పట్లోనే గట్టిగా మాట్లాడారట. సో ఈ నేపథ్యంలో మరి షర్మిల గారు అంత పవర్ఫుల్గా ఉన్న క్యాండిడేట్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి విషయంలోకి వచ్చేసరికి ఏమైనా తగ్గుతారా, తగ్గకుండా ఉంటారా, ఏ విషయం అనేది మాత్రం ఎవరికి అంతు చిక్కట్లేదు. అయితే ఇప్పుడు ఖచ్చితంగా ఏదైతే బ్రదర్ అనిల్ కుమార్ అలాగే btech రవి వీళ్ళ కలయికలో అనేక రకాలైన సంభాషణలు వచ్చినాయి. సరే, ఇది రాజకీయ పరంగా వీళ్ళిద్దరికీ ఎంత లబ్ధి చేకూరుస్తుందో కానీ జగన్మోహన్ రెడ్డి గారికి అయితే మాత్రం కొంచెం డ్యామేజ్ అవుతుంది అని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మరి చూద్దాం దీనికి సంబంధించి ఇక ముందు ముందు ఎటువంటి ఉండబోతాయి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా నిన్న ఎయిర్పోర్ట్లో ఊహించిన విధంగా btech రవి బ్రదర్ అనిల్ కుమార్ల సంచలన కలయిక పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.